Hallelujah, praise the Lord everyone. అందరు గృహములకు చేరుకున్నారా? క్షేమంగా ఉన్నారా? ప్రియ సహోదరి సహోదరులారా, మనందరి ప్రార్థనలు దేవునికి చెల్లించడం ఎంతగానో అవసరము. అన్ని విషయముల గురించి ఆయనకు మొరపెట్టుట ఎంతో అవసరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. రోజు రోజు జరుగుతున్నటువంటి అనేక రకాల దాడుల గురించి, ఏ నేరము చేయని సహోదరి సహోదరులు తమ ప్రాణాలు కోల్పోతున్నప్పుడు, దేశంలో రాష్ట్రాలలో అనిశ్చిత పరిస్థితులు ఎదురైనప్పుడు మనము దేవుని సన్నిధిని మరి ఎక్కువగా ప్రార్థించాలి. ప్రభువా, వెలుగులేని అనేక చోట్ల చీకటిలో జనాలు బ్రతుకుచున్నారయ్యా. జ్ఞానము లేని అనేక చోట్ల, జ్ఞానము కొదువుగా ఉన్న చోట్ల అజ్ఞానంలో పడిపోయి ఇతరులకు హాని కలిగించే వారిగా ఉంటున్నారు. ప్రభువా, దేశంలో మీ ప్రేమ కరువైంది, మనుషుల్లో మీ ప్రేమ కరువైంది తండ్రి. దయచేసి మీ ప్రేమను, మీ యొక్క క్షమాగుణాన్ని మనుషుల్లో కలిగించు ప్రభు అని మనము దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించుదామండి, గోజాడదామండి. దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి భారం కలిగి ప్రతి క్రైస్తవుడు, ప్రతి దేవుని బిడ్డ, ఆయన ప్రేమ నెరిగిన ప్రతి ఒక్కరూ మొరపెడదాం. ప్రభు సన్నిధిలో ఆయన కాపుదల కొరకు మనం అందరం కూడా గోజాడుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 ప్రభువా. నీ ప్రేమ లేని చోట, మీ జ్ఞానము లేని చోట గాఢాంధకారము మనుషులను ఆవరించి ఉన్నదయ్యా. మీ వెలుగు లేని చోట చీకటి కమ్మి ఉన్నది ప్రభువా. దయచేసి దయచేసి ప్రభువా, ఇటువంటి పరిస్థితులన్నింటి నుండి ప్రభువా నీ బిడ్డలను కాపాడండి ప్రభువా. సర్వ మానవాళి మీ రూపంలో చేయబడి ఉన్నది కనుకనైనా ప్రతి ఒక్కరిని మీరు ప్రేమిస్తున్నారు కనుక ప్రతి ఒక్కరి గురించి ప్రభువా మీరు సిలువలో యాగమయ్యి మమ్మల్ని మీ సొత్తుగా చేసుకున్నారు కనుక ఏ ఒక్కరూ నశించిపోవుట నా చిత్తము కాదన్నారు కనుక ప్రభువా మొరపెట్టుచున్నామయ్యా, ప్రార్థిస్తున్నామయ్యా, మీ పాదములు పట్టుకొని గోజాడుతున్నామయ్యా అని ప్రభువ ప్రభువ అనేక మంది ప్రభు మీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థించుచున్న ప్రతి ఒక్క బిడను ప్రభు యేసయ్య జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు మా యొక్క ప్రార్థనలన్నింటికీ ఫలితము దయచేయండి తండ్రి. మనుషుల హృదయములను మీ ప్రేమతో నింపండి దేవా, మీ యొక్క క్షమా హృదయముతో నింపండి ప్రభువ. సాతాను కంచెలను లయము చేయండి ప్రభా. దేశ విద్రోహుల యొక్క కంచెలను ప్రభువ లయము చేయండి తండ్రి. వారి ఆలోచనలు లయము చేయండి ప్రభువ. ఇశ్రాయేలును బట్టి ప్రభు వారి చుట్టుపక్కల ఉన్న దేశములన్నింటికీ మీ భయము కలిగి ఇస్రాయేలీలు సుభిక్షముగా వర్ధిల్లారని ప్రభువ మీ యొక్క జీవ గ్రంథంలో తెలిపినట్లుగా తండ్రి మా యొక్క దేశమును కాచి కాపాడండి ప్రభ. ప్రతి దేశములకు మధ్యన స్నేహపూరిత సంబంధాలను నెలకొల్పినట్లుగా దీవించండి ప్రభు, ఆశీర్వదించండి.
అయా అలాగే హాస్పిటల్ అనారోగ్యాలతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి, ముట్టండి, స్వస్థపరచండి, లేవనెత్తండి. అనారోగ్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని మరణము నుంచి జీవంలోనికి దాటించండి దేవా. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి ఒడిని నింపి వారిని మీ కొరకు పెంచినట్లుగా ఆశీర్వాదకరమైన తరమును వారికి దయచేయండి తండ్రి. అప్పుల బాధలో అప్పుల కాడిని మోయిచు భారముతో వారి బ్రతుకులు ఈడ్చుచున్న వారిని జ్ఞాపకం చేసుకున్న ప్రభు, ఆ కాడిని విరగొట్టండి ప్రభు. వారికి స్వేచ్ఛను దయచేయండి. ప్రయాణాల్లో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మార్గమును సరళము చేయండి. మీ దూతలను ముందుగా ఉంచి ప్రభు వారికి కాపుదలను దయచేయండి. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులను వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా, సహాయం చేయండి. ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. వృద్ధాప్యం వలన వచ్చినటువంటి ప్రతి బలహీనతల నుంచి వారిని విడిపించండి ప్రభా. ముదిమి వచ్చే వరకు చంకనెత్తుకొని కాపాడే మీ ప్రేమ ఎల్లప్పుడూ వారికి ఉండగా ప్రభా, వారు సంతోషకరమైన సంవత్సరములు జీవించుదురు కాక. గర్భంతో ఉన్న బిడ్డలను దీవించండి. తల్లి బిడ్డలకు క్షేమము దయచేయండి, సుఖప్రసవం దయచేయండి తండ్రి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. న్యూ అకాడమిక్స్ లోకి ఎంటర్ అవుతున్న ప్రతి ఒక్కరికి మెండైన జ్ఞానము, మెండైన తెలివితేటలు దయచేసి ప్రభా ఆశీర్వదించండి ప్రభా. మీరు ఆశీర్వదించితే అది ఎన్నటిన్నటికీ ఆశీర్వాదమయ్యా ప్రభువా. మాకు వాగ్దానాలు ఇచ్చిన దేవుడవు ప్రభా, వాటన్నింటికి నెరవేర్చుటకు సమర్థత కలిగిన దేవుడవు ప్రభా. మరుచుటకు మీరు నరుడు కాదని సెలవిచ్చిన దేవుడవు ప్రభా. పైవాడిగా ఉంటావు కానీ నువ్వు కిందివాడిగా ఉండవు, నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవని సెలవిచ్చిన దేవా మీకు వందనాలు చెల్లిస్తానయ్యా. పెంట కుప్పల మీద నుంచి బీదలను పైకెత్తు దేవుడు మీరే ప్రభువా. గర్వమనిచి గర్విష్ఠులను గద్దెన దింపువాడు మీరే తండ్రి. రాజులను సైతము గడ్డి మేయువారుగా చేసిన దేవుడు ప్రభా. రాజులైన రాజ్యములైన అధికారములైన మీరిచ్చినవి తప్ప మరి ఏది కూడా రాలేదని తండ్రి సెలవిచ్చిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. నా రాజా నా దేవా మీకు స్తోత్రములయ్యా. ప్రతి కుటుంబమును దీవించండి ప్రభా. నిన్ను నమ్మిన ప్రతి బిడ్డ కూడా ప్రభా మరలా మరలా పడిపోకున్నట్లుగా స్థిరముగా నిలవబడి ప్రతి కుటుంబము పరలోకము వలె వర్ధిల్లున్నట్లు సహాయం చేయండి. కుటుంబములు కుటుంబములుగా నీ సన్నిధిని కూడి వచ్చుటకు సహాయం చేయండి. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభా మీరు ప్రతిదాన్ని దయచేయ దేవుడు అని మేము విశ్వసిస్తున్నాము ప్రభా. ఎంతమంది ఉపవసించి ప్రభా ఈ శుక్రవారాన మీ సన్నిధిని మోకరిల్లినారో వారందరికీ తండ్రి మెండైన దీవెనలు దయచేయండి. మీ యొక్క ఆత్మ వరములు దయచేయండి. ఆత్మీయ ఫలములు ఫలించినట్లుగా వారిని ఆశీర్వదించండి. కుటుంబాల్లో ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానము దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారిని విడిపించండి ప్రభా, వారికి న్యాయం జరిగించండి. డివోర్స్ కేసులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. మీ ప్రేమతో వారిని మరలా ఐక్యపరచండి ప్రభా. మీ క్షమా హృదయాన్ని వారికి దయచేయండి దేవా. వారి జీవితంలో అద్భుతం చేయండి అయ్యా. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు అనే నామమును వారికి పరిచయం చేయండి ప్రభువా. చూచుచున్న దేవుడవై ప్రభువా నీ పక్షముగా నిలవబడి నీతి న్యాయములు జరిగించుచున్న ప్రతి ఒక్కరిని వర్ధిల్లునట్లుగా, వారికి విరోధంగా రూపింపబడిన ప్రతి ఆయుధము లయమగునట్లుగా మీరే కృప చూచి వారికి విజయమును దయచేయండి.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు, సహాయం చేయండి. మీ యొక్క కాపుదలను, మీ యొక్క జ్ఞానమును, వివేచనను వారికి దయచేయండి. మంచి జాబ్స్ వారికి దయచేయండి. బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. కెరీర్లో స్థిరపడిన వారు ప్రభా, ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధికమైన మేలులు దయచేయు. నా దేవుణ్ణి వారు ఘనపరచినట్లుగా వారిని ఘనపరచండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారయ్యా, వారి కుటుంబాలను దీవించండి ప్రభా. ఆత్మీయ జీవితంలో బలహీనంగా ఉన్న వారిని బలపరచండి ప్రభా. మీ యొక్క ప్రేమలో నిలుచున్నటకు సహాయం చేయండి. నిజమైన ద్రాక్షవల్లి నీలో నిలిచి మేము మరింతగా ఫలించినట్లుగా ప్రభా వారిని మీరు బలపరచండి. రాత్రి వేళ సమయం ముందు పనులన్నీ ముగించుకొని అయ్యా వారు నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేయండి తండ్రి. ప్రాణాత్మ శరీరములను ప్రభా మీ యొక్క చేతులకు సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రాజును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.